ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో ఉన్నామండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్టీన్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇక్కడ ఈ షెడ్లో వచ్చేసి ప్రెగ్నెంట్ బఫెలోస్ అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయి.
సిక్స్ మంత్స్ ఉందన్న ప్రెగ్
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్, okay. ఆరు నెలల సూడితో ఉన్న గేదె ఇది.
ఆరు నెలలతో చూడదు.
ప్రజెంట్ ఎన్ని పాలు పాలు పిండుతున్నారు, ఎన్ని ఎన్ని ఇస్తున్నారు?
ఇప్పుడైతే ఎయిట్ లీటర్స్ ఉన్నాయన్న రెడీ దీంతో.
తెలుగునే ఆరు నెలల సూడితో ఉన్నాయి, ఏడు నెలల సూడితో ఉన్నాయి, అట్లాగే ఐదు నెలలది కూడా ఉంది కదా, ఐదు నెలలది కూడా ఉంది.
ఐదు నెలలు కూడా ఉంది.
స్టార్టింగ్ ఎంత ఉంటాయి రేట్లో?
ప్రెగ్నెంట్ బఫెలోస్ అంటే మనకు స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో ఉన్నామండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్టీన్కి అయితే నియర్ బై ఉంటుంది, two kilometres one and half kilometre దూరంలో ఉంటుంది. ఇక్కడైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయండి. ప్రెగ్నెంట్ ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. హర్షద్, ఒక్కసారి మన లొకేషను, ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
మన location Tukkuguda village, Sardar Nagar road, fourteen number exit అన్న.
ఓకే
ఇది వచ్చేసి జాఫరాబాద్కి సంబంధించి గీర్ బరే.
ఓకే ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి? ప్రెగ్నెంట్, మిల్కింగ్ రెండు కలిపి.
ప్రెగ్నెంట్ మన తన ఫైవ్ టు సిక్స్ ఉన్నాయి, మిల్కింగ్ కూడా ఫైవ్ టు సిక్స్ ఉన్నాయి మన తన.
ఓకే, మొత్తం అయితే ఒక పన్నెండు ఉంటాయి.
ఇది వచ్చేసి పన్నెండు ఉంటాయి మన తాన. ఇది ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది ఈయనకి, ఇంకా ఇరవై రోజులు టైం ఉంది.
దీని డీటెయిల్స్? డెలివరీ కావడానికి ఇరవై ఐదు రోజులు టైం పడుతుంది. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడో అవుతుంది.
ఇది మూడో ఈత అన్న, మూడో ఈత జాఫరాబాద్.
జాఫరాబాద్. ఓకే, పాల కెపాసిటీ ఎంత దీన్ని?
పాలకి సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చింది మనకు పోయిన ఈతకు, పదహారు లీటర్ పాలు ఇచ్చింది.
పోయినైతే పదహారు లీటర్ పాలు ఇచ్చింది. ఓకే, ఇప్పుడైతే ఇంకా టైం పడుతుంది మనకి, ఒక twenty twenty five days అయితే టైం పడుతుంది.
twenty five days ఇప్పుడు
చూసుకోవచ్చు, పదహారు లీటర్లు అయితే పాలు పాలు పిండిరా నెక్స్ట్ లాస్ట్ ఇప్పుడు ఎన్ని మూడో అవుతుందా?
పాలు పిండారు అలా.
ఇది మూడో అవుతుంది.
మూడో ఈత, సెకండ్ ఈత మనం పిండాం.
సెకండ్ అయితే పదహారు లీటర్లు పాలు పిండిరు ఇక్కడ వీళ్ళ డైరీ ఫామ్లోనే. ఇప్పుడైతే ఇంకొక ఇరవై ఐదు రోజులు టైం ఉందండి, సేల్కి ఉందండి. రేట్లు ఎట్లా ఉంటాయి విషయాలు, రేట్ల విషయానికి వస్తే అందాదా
ఈ జాఫరాబాద్ బర్రె అయితే మన తాన one fifty, one fifty five, one seventy దాకా ఉన్నాయి అన్న జాఫరాబాద్.
one fifty అట్లా ఉంటాయి. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది మన ఇప్పుడు? ఇప్పుడు పన్నెండు ఉన్నాయి కదా, starting price pregnant
starting price వచ్చేసి మనకు వన్ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ థర్టీ నుంచి
వన్ థర్టీ ఉండొచ్చు. ఓకే, లక్ష ముప్పై నుంచి క్వాలిటీని బట్టి, దాని హైట్ సైజుని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా మనకి రేట్లు ఉన్నాయి.
క్వాలిటీ బట్టి సైజ్ బట్టి ఉన్నాయి.
చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఆరు అయితే మిల్కింగ్ ఉన్నాయి, ఆరు అయితే ప్రెగ్నెంట్ గేదెలు అమ్మకానికి ఉన్నాయి, అన్ని పన్నెండు అయితే సేల్కి ఉన్నాయండి. తుక్కుగూడలో ఉన్నాం ప్రజెంట్ అయితే హర్షద్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే డైరెక్ట్ నేరుగా రావచ్చండి. వచ్చిన తర్వాత మీరు చూసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు. పాలైతే నాలుగు దారాలు నాలుగు రూములు చూసుకోవాలి రైతు వచ్చిన వాళ్ళు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. హర్షద్, పాల కెపాసిటీ ఎంత? ఇప్పుడు పాలు ఇచ్చే గేదెలు పాల కెపాసిటీ ఎంత ఉంటుంది స్టార్టింగ్ ఎంత?
స్టార్టింగ్ కెపాసిటీ మనకు ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ వరకు ఉన్నాయి అన్న.
ఓకే, పన్నెండు నుంచి పదహారు లీటర్ పాలు ఇచ్చేయి.
పన్నెండు నుంచి ఇవి రెండు హై, రెండు ఎక్కువ ఉన్నాయి, హై మిల్కర్ రెండు.
ఇవి కూడా అంతేనా? ఈ ప్రెగ్నెంట్ కూడా హై హై మిల్కరే ఈ రెండు కూడా. ఓకే, ఇప్పుడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు. ఇది ఇది
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్, ఇది గిట థర్డ్ లాక్టేషన్.
ఓకే, third lactation
ఇది వచ్చేసి మనకు పోయినైతే ఎయిటీన్ లీటర్స్ పాలు ఇచ్చింది అన్న. ఇది ఫిఫ్టీన్ డేస్ టైం పడవచ్చు దీనికి, పదిహేను రోజులు టైం పడుతుంది దీనికి నన్నుకి.
ఎయిటీన్ లీటర్ ఇచ్చిందా? ఓకే, పదిహేను రోజులు టైం పట్టొచ్చు. ఓకే, ఈ లాస్ట్ టైం అయితే ఎయిటీన్ లీటర్స్ పిండిరు.
ఎయిటీన్ లీటర్స్ పాలు ఇచ్చింది ఇది.
ఓకే, పద్దెనిమిది లీటర్లు అయితే పాలు తీసిరంట దీని దగ్గర. ఇది కూడా మనకి పదహారు లీటర్ల పాలు తీసారు. ఈ రెండు కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ ఇక్కడ కనబడుతున్నవి. అట్లాగే ఆరైతే మిల్కింగ్ బఫెలోస్ కూడా ఉన్నాయి, నేనైతే చూపిస్తున్నాను మీకు. ఈ buffalo అయితే క్వాలిటీ చూసుకోండి, మూడో అయితే ఉంటుంది దీని buffalo, థర్డ్ లాక్టేషన్ buffalo. రైతులకైతే అవగాహన వాళ్ళు వస్తే వాళ్ళకి ఎన్నో అయితే కూడా అర్థమైపోతుంది అండి. ఇక మనం చెప్పాల్సిన పని లేదు, వాళ్ళని అడగాల్సిన పని కూడా ఉండదు. మనకి రైతులు అవగాహన ఉన్న రైతులు వస్తే మాత్రం వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ని తీసుకొని అయితే రండి. మీకు తెలియకపోతే. పద్దెనిమిది లీటర్లు పిండిరా హర్షద్ దీని దగ్గర?
ఎయిటీన్ లీటర్స్ పాలు
ఎయిటీన్ లీటర్స్ అయితే పిండిరంట. ఇప్పుడు అయితే పదిహేను లీటర్ పదిహేను రోజులు అయితే టైం పడుతుంది దీనికి. ఇంకా డెలివరీ కావడానికి అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉంది. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. మీకు ఆరైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి, ఆరైతే పా పాడి గేదెలు ఉన్నాయి, మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి ఫామ్కి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఈ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ థర్డ్ బఫెలో, థర్డ్ buffalo కదా ఇది Harshad?
third buffalo, pregnant third buffalo.
Pregnant buffalo third వచ్చేసి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు హర్షద్.
ఇది సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ అన్న. ఇది ఏడు నెలలు సూడితో ఉంది.
ఏ నెల సూడుతూ ఉందా? ఓ పాలిస్తుందా?
పాలు ఇస్తుంది ఇప్పుడు టెన్ లీటర్స్ పాలు ఉన్నాయి, అంటే ఐదు లీటర్ పాలు ఉన్నాయి ఇప్పుడు రెండు పూటలు కలిపి ఐదు లీటర్ పాలు ఉన్నాయి.
పాలు పాలు ఉన్నాయి. రెండు పూటలు కలిపి ఐదు లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాజు ఇది?
మూడో ఈత అన్న, మూడో ఈత.
మూడు అయితే ఉంటుంది. థర్డ్ లాక్టేషన్ ఏ నెల సూడుతూ ఉంది? ఇప్పుడైతే ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుంది రెండు పూటలు కలిపి. ఈ యాక్చువల్ milk కెపాసిటీ ఎంత దీన్ని?
Actual milk capacity fourteen litres అన్నది.
ఫోర్టీన్ లీటర్స్. ఓకే, పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది. ఓకే, రేట్లు అయితే స్టార్టింగ్ ఎంత ఉంటాయి రేట్లు?
ప్రెగ్నెంట్ బఫెలోస్ అంటే మనకు starting seventy five thousand నుంచి ninety five nine
Seventy five thousand. Okay, ninety five. Okay, seventy five thousand నుంచి నైంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి ప్రెగ్నెంట్ బఫెలోస్ విషయానికి వస్తే. అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ విషయానికి వస్తే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ కదా, one lakh thirty Thousand నుంచి స్టార్టింగ్ ఉంటాయి, వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు ఉంటాయని చెప్పారు మనకి.
one lakh thirty thousand నుంచి start.
దీని డీటెయిల్స్ అయితే మనకి చెప్పడం జరిగింది. ఏ నెల సూడితో ఉన్న గేదె ఇది, ఇది సేల్కి ఉంది ప్రజెంట్ అయితే. మొత్తం ఆరు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ప్రెగ్నెంట్. అట్లాగే ఆరు గేదెలు అయితే మిల్కింగ్ buffalo సేల్కు ఉన్నాయి. ఇంకోటి తమ్ముడు పడుతుందా చూసుకోవచ్చు. దీని కొమ్ములు అయితే చూసుకోవచ్చు మీరు. బాడీ స్ట్రక్చర్ చూడ, బాడీ చాలా విశాలంగా ఉంది.
ఇంకోటి అన్న,
ఇంకొకటి చూస్తే మొత్తం అయితే ఆరు అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం అయితే ఆల్మోస్ట్ చాలా గేదెలు అయితే ఉన్నాయి. ఓకే, ఇది నెల సుడుతుంది తమ్ముడు?
ఇది ఐదు నెలలు సూడితో ఉన్నా, ఐదు నెలలు సూడితో.
ఐదు నెలల సుడుతూ ఉందా? ఓకే, ఐదు నెలల సుడుతూ ఉంది. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఇప్పుడు ఆరు లీటర్ ఉన్నాయి అన్న రెండు పూటలు.
ఆరు లీటర్. రెండు పూటలు కలిపి ఆరు లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు మీరు. ఇదైతే పాలు ఆరు లీటర్లు అయితే పాలు ఇస్తుంది. ఎన్ని అయితే ఉంటుంది హర్షద్?
ఇది థర్డ్ ఈత, మూడో ఈత అన్న, థర్డ్ Lactation.
థర్డ్ అయితే మూడు అయితే ఉంటుంది ఇది. Okay, actual milk capacity ఎంత అది?
ఇది ఫోర్టీన్ లీటర్స్ పాలు ఇచ్చింది అన్న, ఫోర్టీన్ పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చి
పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుంది. పద్నాలుగు లీటర్లు అయితే పాలు ఇస్తుంది. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరు లీటర్ పాలు ఇస్తుంది రెండు పూటలు కలిపి, మూడు అయితే ఉంటుంది.
రెండు పూటలు మూడో ఈత
అన్నీ కూడా సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి మనకి రేట్లు. ప్రెగ్నెంట్ బఫెలోస్ విషయానికి వస్తే సేల్కు ఉన్నాయి, డెబ్బై ఐదు వేల నుంచి అయితే అమ్మకానికి ఉన్నాయి. చూసుకోండి. ఇక్కడైతే ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చా రాషద్? ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చుగా? ఏ నెల చూడదు, ఐదు నెలల చూడదు,
చేసుకోవచ్చు అన్న. డాక్టర్ పిలిచి, లేకపోతే మా డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకొని తీసుకోవచ్చు.
చెక్ చేయించుకోవచ్చు. చెక్ చేసి ఇక్కడ చెక్ చేసుకొని తీసుకోవచ్చు అండి. మీరు ఎంత దూరం నుంచి అయితే వచ్చే వాళ్ళు కూడా ఒకసారి వీడియో కాల్ కూడా చేసి రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన cb news Hyderabad YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హర్షద్ ఇంకోటి ఇంకో ఇంకొకటి మొత్తం నాలుగు అయిపోయినాయి కదా, ఇంకొక రెండు మొత్తం మీకు చూసుకోవచ్చు.
నాలుగు ఐదు
పాల టైం అయింది, అటు సైడ్ ఉన్నాయి పాలు అయితే తీస్తున్నారు ఇక్కడ. పాలు ఇచ్చే చాలా పెద్ద dairyfarm అండి ఇది.
ఇదా? ఓకే, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది కూడా ఇది ఎన్ని ఎన్ని నెలల ప్రెగ్నెంట్తో ఉంది?
ఇది సిక్స్ మంత్స్ ఉందన్న ప్రెగ్
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో. ఓకే, ఆరు నెలల సూడితో ఉన్న గేదె ఇది.
ఆరు నెలలతో చూడు.
ప్రజెంట్ ఎన్ని పాలు పాలు పిండుతున్నారు? ఎన్ని ఎన్ని ఇస్తున్నారు
ఇప్పుడైతే ఎయిట్ లీటర్స్ ఉన్నాయన్న రెడీ దీంతో.
రెడీగా? రెండు పూటలు కలిపి ఎనిమిది లీటర్లు.
రెండు పూటలు కలిపి ఎనిమిది లీటర్ ఉన్నాయి దీంతో.
Okay, actual milk capacity
milk capacity ఇది మనకు పోయిన సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చింది అన్న ఇప్పుడు.
పదహారు లీటర్ల పాలు ఇచ్చిందా? ఓకే, పదహారు లీటర్ల పాలు ఇచ్చిందంటే
సిక్స్టీన్ త్రీ రెండు పూటలు కలిపి మనకు ఎయిట్ లీటర్స్ ఉన్నాయి.
రెండు పూటలు కలిపి ఎనిమిది లీటర్ పాలు ఎనిమిది లీటర్ పాలు అయితే తీస్తున్నారు రెండు పూటలు కలిపి. ప్రజెంట్ అయితే మనకి ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది సిక్స్ మంత్స్ ఉంది.
సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, ఆరు నెలల సూడితో ఉన్న గేదె చూసుకోవచ్చు. బాడీ కూడా చాలా బాగుంది, సైజ్ హెవీ, అన్ని కూడా హెవీ మిల్కర్సే అండి. ప్రెగ్నెంట్తో ఉన్నాయి కూడా హెవీ మిల్కర్సే. ఇంకొక మనకి ఆరు నెలల సూడితో ఉన్న గేదె అయితే సేలుకున్నాయి. ఆరు నెలల సూడితో ఉన్నాయి, ఏడు నెలల సూడితో ఉన్నాయి, అట్లాగే ఐదు నెలలది కూడా ఉంది కదా, ఐదు నెలలది కూడా ఉంది.
ఐదు నెలలు కూడా ఉంది.
ఓకే, ఇదా ఇది ఎన్నైతే ఉంటుంది అన్నది? ఇది సెకండ్లో ఒకటే.
ఇది సెకండ్ ఈత అన్న, సెకండ్.
ఇప్పుడు ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది సిక్స్ మంత్స్ ఉంది అన్న.
Six months. Okay, ఆరు నెలల సూడితో ఉన్న గేదె ఏదైతే పాల కెపాసిటీ ఎన్ని పాలు ఇస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ఫైవ్ లీటర్స్ ఉన్నాయన్న, రెండు ఐదు లీటర్ ఉన్నాయి.
రెండు పూటలు కలిపి ఐదు లీటర్ పాలు.
ఈ actual milk capacity ఇది వచ్చేది మనకు ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చింది అన్న.
Okay, actual milk capacity okay fifteen to sixteen litre milk ఇచ్చింది.
sixteen litres ఇచ్చింది
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ సిక్స్ మంత్స్తో ఉంది.
Six months.
Okay, ఆరు నెలల సూడితో ఉన్న గేదె అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. మొత్తం కూడా ఐదు నెలలతో ఉన్నాయి, ఆరు నెలలు, ఏడు నెలలు, మూడు మూడు కూడా ఉన్నాయి మనకి. ఐదు ఆరు నెలల ఏడు నెలల సూడితో ఉన్న గేదెలు కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా వచ్చి ఈ ఫామ్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా చాలా బఫెలోస్ అయితే ఉన్నాయి, కానీ ఇవి మాత్రం అమ్మకానికి ఉన్నాయండి వీళ్ళ దగ్గర వచ్చేసి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఈ బన్నీ బ్రీడ్ సంబంధించిన గేదె అన్న.
ఓకే, బన్నీ బ్రీడ్ జాతికి సంబంధించింది. పా పాలు ఎన్ని ఇస్తుంది అందా?
పాలు మన ఇప్పుడు పన్నెండు లీటర్ ఉన్నాయి అన్న రెడీ తింటాను.
పన్నెండు లీటర్ రెడీగా ఉన్నాయి. దూడ ఉందా కింద?
దూడే ఉంది, ఆడి దూడే ఉంది అన్న, ఆడి దూడే ఉంది.
ఆడ దూడ ఉంది. పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
డెలివరీ అయ్యి పది రోజులు అవుతుంది అన్న.
పది రోజులు అవుతుంది. ఓకే
కెపాసిటీ వచ్చేసి పదిహేను నుంచి పదహారు లీటర్ వరకు capacity.
okay actual milk capacity అయితే పదిహేను నుంచి పదహారు లీటర్లు. ఇప్పుడైతే పన్నెండు లీటర్లు చూసుకోవచ్చు రైతు,
పన్నెండు లీటర్ పిండి, ఆరు లీటర్ పిండి చూసుకోవచ్చు.
పిండి చూసుకోవచ్చు. ఓకే, చూసుకోవచ్చు. మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన పాలిచ్చే గేదండి ఇది. మిల్కింగ్ బఫెలో సేల్కి ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నేరుగా రావచ్చు. పన్నెండు లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయి దీని దగ్గర. ఆడదూడకుండా ఉందని చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి రేట్లు.
కలిసిపోతే మూడు నాలుగు.
ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. గేదె క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీ బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవచ్చు.
ఇది సెకండ్ లాక్టేషన్ బరే అన్న. ఇది సిక్స్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న దీని పాలు.
సెకండ్ లాక్టేషన్. ఓకే, పాలు రెడీ ఉన్నాయా? దూడ ఉందా?
దూడే, ఆడి దూడే ఉంది.
ఆడదూడ ఉంది. పదహారు లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు ఇక్కడ మనకి.
పదహారు లీటర్ పాలు రెడీ చూసుకోవచ్చు అన్న. ఎనిమిది ఎనిమిది లీటర్ పాలు చూసుకోవద్దు దీన్ని.
ఓకే, ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ గేదెకి వచ్చి అన్ని కూడా బన్నీ బ్రీడేగా, అన్ని బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఆరు అయితే అమ్మకానికి ఉన్నాయి.
బన్నీ బ్రీడ్ సంబంధించిన
పాలు ఇచ్చేవి. అట్లాగే ఆరు అయితే ప్రెగ్నెంట్ చూసారు కదా మీరు, ఇదైతే పాలు ఇచ్చేవి గేదెలు. ఫోర్త్ పాలు ఇచ్చే గేదెలో ఇది నాలుగోది.
థర్డ్
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు వర్ష.
ఇది వచ్చి ఫోర్త్ లాక్టేషన్ అన్న బరే.
పర్ ఫోర్త్ లాక్టేషన్ నాలుగో ఈతలో ఉంది. పాల కెపాసిటీ రెడీగా ఉన్నాయా?
ఫోర్టీన్ లీటర్స్ పాలు రెడీ ఉన్నాయి అన్న బరే. ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ లీటర్స్ అయితే పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
ఈయన ఆరు రోజులు అవుతుంది అన్న.
ఆరు రోజులు అవుతుంది. ఓకే, డెలివరీ అయితే ఆరు రోజులు అవుతుందంట.
ఆరు రోజులు అవుతుంది.
ఫోర్టీన్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్ప చెప్పడం జరుగుతుంది. ఆడదూడున్నా కింద మగదూడు ఉంది.
మొగదుడ్డు
ఓకే, దీనికైతే మేల్ కాఫ్ ఉంది దీని కింద. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అన్ని కూడా సేల్కు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో ఉన్నాము. అన్ని కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలైతే నాలుగు దారాలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. రమ్ములు నాలుగు రమ్ములు చూసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయొచ్చు. రేట్లు అయితే వన్ ల్యాక్ థర్టీయా Harshad?
One lakh thirty నుంచి milking బర్రె వన్ ల్యాక్ థర్టీ నుంచి one lakh forty forty five వరకు ఉన్నాయి.
Starting ఓకే ఓకే మనకి ప్రెగ్నెంట్
సిక్స్ బఫెలోస్ ఉన్నాయి. ప్రెగ్నెంట్ వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ వరకు six five to seven months ఉన్నాయి.
ఓకే
మిగతా ఈ ట్వంటీ ఫైవ్ ఇనేటివి పెద్ద buffaloes అయితే Jafrabad one lakh fifty thousand నుంచి ఉన్నాయి.
one lakh fifty thousand. Okay, అంటే దగ్గరలో డెలివరీ అయ్యి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి.
రేట్ ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
ఓకే, నెలలు అయితే కొంచెం తక్కువ ఉంటాయి రేటు. హర్షద్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ బర్రె అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్ బర్రె.
తొలితుందా? ఓకే, డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిందన్న.
ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి టెన్ డేస్ అవుతుంది అన్న. ఇది పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుందా? ఓకే, ఆడదూడదా మగదూడా?
ఫీమేల్ కాఫ్ ఉందన్న, ఇది ఆడి దుడ్డే ఉంది.
ఫీమేల్ కాఫ్, ఆడదూడ ఉంది. ఓకే, పది రోజులు అయితే అవుతుంది డెలివరీ అయ్యి. తొలితుందండి.
ఫస్ట్ ఇట్ అది టెన్ లీటర్స్ పాలు ఉన్నాయి అన్న.
ఫస్ట్ ఇది టెన్ లీటర్స్ పాలు ఉన్నాయి.
ఇది
ఇక్కడ పాలు చూసుకోవచ్చుగా, పది లీటర్లు
పది లీటర్ ఉన్నాయి, రెండు పూటలు చూసుకోవచ్చు వచ్చి.
రెండు పూటలు కూడా పాలు చూసుకోవచ్చు. ఐదు లీటర్లు పది లీటర్ల పాలు ఇచ్చేది చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. డెలివరీ అయ్యి కూడా పది రోజులు అవుతుంది. దూడ అయితే ఆడదూడ, ఆడదూడ ఉంది దీని కింద.
ఆడి దుడ్డే.
అన్నీ కూడా మొత్తం అయితే ఆరు అయితే మిల్కింగ్ ఉన్నాయి, ఆరు అయితే ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. హర్షద్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పా.
ఇది థర్డ్ లాక్టేషన్ బర్రె అన్న. ఇది మూడో ఈత.
ఓకే, మూడో ఈత గేదె ఇది.
ఈయన పది రోజులు అవుతుంది అన్న.
పది రోజులు అవుతుంది డెలివరీ.
పది రోజులు అవుతుంది.
పాలు
పాలు ట్వెల్వ్ లీటర్స్ పాలు ఉన్నాయి అన్న.
ఓకే, రెడీగా పన్నెండు లీటర్ అయితే పాలు చూసుకోవచ్చు.
పాలు
దూడ ఆడదా మోదా?
దుడ్డే చచ్చిపోయింది, దాని తోలు ఉంది, తోలు కొట్టింది ప్యాకెట్తోనే.
అచ్చా, ప్యాకెట్తోనే పాలు ఇస్తుంది. ఓకే, పాలు అయితే ఇస్తుందంట. ఇదైతే మనకి ప్రజెంట్ అయితే టెన్ డేస్ అవుతుంది డెలివరీ.
టెన్ డేస్ అవుతుంది అన్న డెలివరీ.
టెన్ డేస్ అయితే డెలివరీ అయ్యి పన్నెండు లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయి. రైతులు ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా మీరు ప్యాకెట్ అయితే ముందు పెట్టి పాలు అయితే తీసుకోవచ్చు చెప్తున్నారు. క్వాలిటీ చూసుకుని క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడైనా కూడా అది ఆంధ్ర, తెలంగాణ, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి ఆవుల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదండి. ఒక ఒక గేదెకి ఎన్ని కేజీలు దానా వేస్తారు per day?
ఒక గేదెకి మనకు ఫైవ్ టు సెవెన్ కేజీస్ పడుతుంది అన్న ఒక one time one time.
Okay, one time. Okay, high అన్ని హై మిల్కర్స్ కాబట్టి
High milkers అంటే దానికి ఎప్పుడైతే వింటర్ దానికి ఇంకా కొంచెం మీద గోధుమ పొట్టు అయినా ఏమైనా వేసి ఊస్తారు హై మిల్కర్.
ఓకే, హై మిల్కర్స్కి. ఓకే, ప్రజెంట్ అయితే బాగానే ఉందా డైరీ ఇప్పుడు?
ప్రజెంట్ అయితే నడుస్తుంది, మంచిగానే నడుస్తుంది.
నడుసు. ఓకే, పాలు ఉన్నాయి, అట్లాగే సేల్ కూడా రెండు ఉన్నాయి.
సేల్ రెండు ఉన్నాయి మనకు సేల్స్ పర్చేస్.
ఓకే, ఇప్పుడు పాల విషయానికి వస్తే ఎన్ని లీటర్లు సప్లై చేస్తారు?
ఐదు వందల లీటర్ ఉంటుంది అన్న. ఐదు వందల నుంచి ఏడు వందల లీటర్ పాల సప్లై ఉంటుంది.
ఐదు వందలు
ఇంకా ఇది ఆవులు వస్తాయి అమ్మనికే, మళ్ళీ ఆవు పాలు కూడా ఉంటాయి.
ఓకే, ఎవరికైనా కావాలనుకున్న పాలు కూడా పాలు కూడా సప్లై సేల్ ఉంటుంది.
సప్లై చేయొచ్చు అన్న.
ఓకే, పాలు కూడా సప్లై ఉంది. అట్లాగే బఫెలోస్ ఉంటాయి, cows కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయి. కవ్ వీడియో కూడా పెడతానండి నేను. ఇప్పుడైతే ఆరు గేదెలు ఎన్ని ఒకసారి డీటెయిల్స్ చెప్పు ఒకసారి. ఆరు ప్రెగ్నెంట్వి.
ఆరు ప్రెగ్నెంట్ అంటే రెండు జాఫరాబాద్ ఉన్నాయి అన్న, మిగతాయి రెండు murra ఉన్నాయి, నాలుగు murra ఉన్నాయి.
ఓకే,
నాలుగు murra బఫెలోస్, రెండు జాఫరాబాద్ ఉన్నాయి. మిగతా ఆరు బర్రెలు అయితే బన్నీ జాతి మిల్కింగ్ బఫెలోస్ ఉన్నాయి.
బన్నీ ఓకే, అన్నీ కూడా అయితే సేల్కు ఉన్నాయి ఇప్పుడు.
అన్నీ అయితే సేల్కు ఉన్నాయి. ఆవులు కూడా పది ఆవులు ఉన్నాయి, పది ఆవులు ఉన్నాయి.
ఒక్కసారి పది ఆవులు ఉన్నాయి. ఒక్కసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా?
Nine zero four double zero four six triple two నాకు కాల్ చేస్తే మాట్లాడతాను.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే మాట్లాడతారు. ఓకే తమ్ముడు, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.